హాయ్ ఫ్రెండ్స్, ఎంత గార పట్టిన పళ్ళైనా సరే మనకి నిమిషాలలో తలతల అయితే మెరిసిపోతాయి. అంతేకాకుండా పిప్పి పళ్ళు అయితే ఉంటాయి కదా, అవి కూడా శాశ్వతంగా అయితే తొలగిపోతాయి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీలో అయితే చేసి చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అయినా చేసుకొని మీరు పక్కన పెట్టేసుకొని డైలీ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ స్పూను సాల్ట్ను కూడా వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనకి కావాలనుకుంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కొంచెం కొంచెంగా చూసుకొని మొత్తం కూడా మనము ఈ విధంగా వేసుకొని అంతా కూడా మనము ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మనకి మార్నింగ్ మనం బ్రష్ వేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి బ్రష్ వేసిన తర్వాత దీన్ని కూడా మీరు పళ్ళ మీద అయితే అప్లై చేసుకొని చూడండి, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎంతటి గార పళ్ళు అయినా సరే మనకి నిమిషాలలో పళ్ళు అనేది తలతల అయితే మెరిసిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.